tallikivandanam పథకం ఇచ్చిన తర్వాత tdp graph అమాంతం పెరిగిపోయిందంట. ఎక్కడ పెరిగింది అంటే హిమాలయాల వరకు పెరిగింది అని అంటున్నారు tdp నాయకులు. tallikivandanam పథకం కూటమి పార్టీలు ఇచ్చాయా లేకపోతే tdp పార్టీ ఒకటే ఇచ్చిందా? నాకైతే అసలు అర్థం కావట్లేదు. అసలు tallikivandanam పథకం ఎంతమందికి పడింది, ఎవరెవరికి పడింది? మీరు చెప్పిన tallikivandanam పథకం హామీ ఏంటి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మదిలో నుండి పుట్టిన అమ్మఒడి అనే పథకం బడికి పంపిన ప్రతి పిల్లాడికి కూడా, పేదింటి పిల్లాడికి కూడా నేను 15,000 రూపాయలు ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పి ఆయన అధికారంలోకి వచ్చిన 7 నెలలకి జనవరిలో అమ్మఒడి పథకాన్ని ఆయన 15,000 రూపాయలు ప్రతి తల్లుల ఖాతాలో వేయటం జరిగింది. పేద బిడ్డల తల్లుల ఖాతాలో ఆయన వేయటం జరిగింది. రెండో సంవత్సరం 14,000 వేశాడు, 1,000 రూపాయల స్కూల్ మెయింటెనెన్సు అని అన్నాడు. మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం 13,000 13,000 వేశాడు. కానీ కూటమి నాయకులు chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ ముగ్గురు కలిసి వీళ్ళు ఎన్నికలలో ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి తల్లికి అమ్మఒడి పథకాన్ని ఒక బిడ్డకే ఇస్తున్నాడు, మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మేము tallikivandanam పథకం ఇస్తాము అంటూ ఆ రోజు వాగ్దానాలు చేశారు. నిన్న మొన్నటి వరకు tallikivandanam పథకం వేయక ముందు వరకు కూడా 15,000 ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమందికి మేము ఈ పథకాన్ని వర్తింపజేస్తాము అని chandrababu నాయుడు, లోకేష్ బాబు, chandrababuకు అనుకూల మీడియా జూన్ 12వ తేదీ సంవత్సర కాలం ఏడాది పూర్తయిన సందర్భంగా tallikivandanam పథకాన్ని అమలు చేయటం జరిగింది. ఇది 24 అవర్స్ వరకు ఏ ఒక్కరికి కూడా పడలేదు. 24 అవర్స్ తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పడతా వచ్చింది. అది కూడా ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరికి పడటం, ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి పడటం, ఇంటర్మీడియట్ చదివిన పిల్లలు ఉంటే వాళ్ళకి tallikivandanam పథకం పడకపోవటం, కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకి tallikivandanam పథకం పడలేదు, మళ్ళీ సెంట్రల్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి tallikivandanam పథకం పడలేదు. మొత్తం 87,47,000 మంది యుడాస్ డేటా ప్రకారం రాష్ట్రంలో 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఉంటే మేము 67 లక్షల మందికి tallikivandanam పథకాన్ని అమలు చేశాము అని నారా chandrababu నాయుడు మరియు naralokesh బాబు అనౌన్స్ చేశారు. కానీ 67 లక్షల మందికి మీరు తల్లికి వందనం పథకం ఇస్తే అసలు ఎంతమందికి డబ్బులు పడలేదు అని గగ్గోలు పెడుతున్నారో ఒక్కసారి మీరు ఇంటింటికి గడప గడపకు తిరిగి మీకు తల్లికి వందనం పథకం పడిందా లేదా మీ నాయకుల్నే అడిగి కన్ఫర్మ్ చేసుకోండి. ఈరోజు తల్లికి వందనం పథకం అనేది ప్రాంప్ట్గా ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకు పడిందా అంటే ఆడెక్కడో 392 మంది బిడ్డలు ఉన్నారంట. తల్లికి వందనం పథకంలో విచిత్రం ఏమిటంటే, మోసం ఏంటంటే 392 మంది ఒకే తల్లికి బిడ్డలు ఉన్నారంట. 392 మందికి ఒకే కుటుంబంలో డబ్బు పడిందంట. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇది నిజమా కాదా అనేది ఎవరికీ తెలీదు. నిజంగా అలాగాన 392 మందికి ఒకే కుటుంబంలో గాన పడుంటే ఖచ్చితంగా దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేయాలి అని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ప్రజలను మోసం చేసినట్లే అవుతుంది. ఎందుకంటే నిన్నలా మొన్న naralokesh బాబు గారు ఛాలెంజ్ చేశారు, మేము 15,000 ఇస్తాము అని చెప్పి 13,000 ఇస్తామంటే 2,000 రూపాయలు లోకేష్ బాబు జోబీలోకి పోయాయి అని ఆడెవరో విలేకరు అడిగిన ప్రశ్నకు దాన్ని జగన్మోహన్ రెడ్డిని ఛాలెంజ్ చేస్తున్నాడు లోకేష్ బాబు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు అన్నాడయ్యా మీరు మీ జోబీలోకి 2,000 వెళ్ళిందని? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కార్యకర్తలు కానీ లోకేష్ బాబు జోబీలోకి వెళ్ళింది అని అన్నారా? మీరు 15,000 ఇస్తానన్నారు, 13,000 మాత్రమే మీరు ఇస్తున్నారు, మీరు మాట తప్పారు. అది కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నారు. ఇప్పుడు 87,47,000 మంది యుడాస్ డేటా ప్రకారం ఉంటే మీరేమో 58 లక్షల మందికి ఇస్తానని చెప్పి 67 లక్షల మందికి మీరు ఇస్తున్నారు. ఇదంతా కూడా మోసం. ఇంకా కూడా తల్లికి వందనం పథకం చాలామందికి పడలేదు అని వైసీపీ నాయకులు చెప్పడం జరిగింది. దీనివల్ల మా graph అమాంతం పెరిగిపోయింది, హిమాలయాల వరకు పెరిగింది, ఎవరెస్ట్ వరకు పెరిగింది అని tdp నాయకులు అనుకుంటున్నారు. నిజంగా మీరు తల్లికి వందనం పథకాన్ని ప్రాంప్ట్గా మీరు చెప్పినట్లు 15,000కు 15,000 వేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రాంప్ట్గా వేసి ఉంటే మీ graph నిజంగా పెరిగేది. అయ్యో chandrababu నాయుడు వేశాడే, చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు, ఒక సంవత్సరం లేట్ అయినా చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు అని జనాలు అనుకునేవాళ్ళు, సింపతి వచ్చేది. కానీ మీరు చెప్పిన మాట నిలబెట్టుకోలేదు. మీరు ఇస్తానన్న 15,000 ఇవ్వలేదు, మీరు ఇస్తానన్న కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వలేదు, మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇవ్వలేదు, సెంట్రల్ స్కూల్లో చదివే విద్యార్థులకు ఇవ్వలేదు. మరి మీరు ఎవరికి ఇచ్చినట్టు? 67 లక్షల మందికి మేము ఇచ్చాము అంటున్నారు. అది కూడా పూర్తిగా అవాస్తవం అని లెక్కలను బట్టి క్లియర్గా తెలుస్తూ ఉంది. నిజంగా మీరు చెప్పిన మాట ప్రకారం యుడాస్ డేటా ప్రకారం 87,47,000 మంది ఉంటే మీరు అంతమందికి గాన తల్లికి వందనం పథకం కానీ వేసుంటే అరే chandrababu తల్లికి వందనం పథకం చెప్పినట్లు వేశాడు, ఆయన graph అమాంతం పెరిగేది అని అనుకుంటారు. మీరు మొదటి సంవత్సరం అమ్మఒడి పథకాన్ని ఎగ్గొట్టి రెండో సంవత్సరం తల్లికి వందనం పథకం మీరు వేశారు అంటే ఒక సంవత్సరం కంటిన్యూగా వచ్చే అమ్మఒడి పథకం ప్రజలకి అందకుండా పోయిందా లేదా అనేది నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. అలాంటప్పుడు మీకు ఎలా graph, మీ graph ఎలా పెరుగుతుంది అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీరు వేయాల్సిన అమౌంటు వేయలేదు, ఎంతమందికి వేయాలో అంతమందికి తల్లికి వందనం పథకం వేయలేదు. మీరు వేసిన లెక్కలు కరెక్ట్గా ప్రజల్లోనే డైరెక్ట్గా మా ఇంటి చుట్టుపక్కలే కనబడుతున్నాయి. మళ్ళీ మీ graph ఎలా పెరుగుతుంది అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. 15,000 ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అని చెప్పి చివరి నిమిషంలో 13,000 ఇవ్వటంలో అసలు మీ ఆంతర్యం ఏంటి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిపై ఇదే విధంగా విమర్శలు చేశారు. దీనిపైన ఈ పాయింట్ పైనే 15,000 ఇస్తానని 1,000 రూపాయలు కట్ చేసుకున్నాడు, 2,000 కట్ చేశాడు అని మీరు విమర్శలు చేశారు. ఇప్పుడు ఆ విమర్శలు చేసిన మీరు కూడా అదే పని చేస్తే, జగన్మోహన్ రెడ్డి అయినా మొదటి సంవత్సరం 15 వేశాడు, రెండో సంవత్సరం 14 వేశాడు, మిగతా 2 సంవత్సరాలు 13 13 వేశారు. మీరు ఒక సంవత్సరం ఎగ్గొట్టేశారు, రెండో సంవత్సరం 13,000 మాత్రమే వేశారు. మీ graph ఎలా పెరుగుతుంది? ఈరోజు జనాలు తల్లికి వందనం పథకంపై ఆగ్రహంగా ఉన్న మాట వాస్తవం. తల్లికి వందనం పథకం వల్ల tdp party graph కిందకి తగ్గిందే కానీ పెరిగే ఛాన్సే లేదు అని ఈ video ద్వారా నేను కంక్లూజన్ చేస్తున్నాను.